Mangalagiri Pedakoneru Shri Durgabhavani ఆలయంలో అమ్మవారి శాకాంబరి దేవి అలంకారోత్సవంలో రెండవ రోజు అమ్మవారిని ఆకుకూరలతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కూర్మల దుర్గాప్రసాద్, అర్చకులు బాలసాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పెద్దకోనేరు వద్ద వేంచేస్తున్న శ్రీ దుర్గాభవాని దేవస్థానం నందు ఆషాఢ మాసం సందర్భంగా శాకాం శాకాంబరి ఉత్సవాలు నిన్నటి నుంచి ప్రారంభమై ఆషాఢ చతుర్దశి రోజున కూరగాయలతో, అమావాస్య రోజున ఆకుకూరలతో, అలాగే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం విశేషంగా ఆ రోజున అంటే రేపు అమ్మవారికి పండ్లు పూలతో అలంకారం. ఇవి ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఎందుకు చేస్తారు అని అంటే, ఒకప్పుడు దుర్భిక్షం ఏర్పడి పంటలు బాగా దెబ్బతిని కూరగాయలు కానీ ఎటువంటి పంటలు సరిగ్గా లేకపోవడం వల్ల అనేకమైన కష్టాలు పడినటువంటి మానవులకి ఒక ఋషివర్యులు ఇలా అమ్మవారికి శాకాంబరి దేవిగా ఆరాధించినట్లయితే మనకి లేమి అనేది లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని ఒక ఋషివర్యుడు చెప్పినటువంటి మాటలు విని ఆనాటి నుండి అందరూ కూడా ఈ యొక్క శాకాంబరి దేవి ఉత్సవాలని ఆషాఢ మాసంలో జరుపుకుంటూ ఉన్నాం. తద్వారా మనం ఈ రోజున దేనికి కూడా పంటలు ఏ పంటకి కూడా మనకి లోటు లేకుండా అన్నీ సమకూరి అమ్మవారి దయ వల్ల మనకు అన్నీ సమకూరుతూ ఉన్నాయి. అందువల్ల అమ్మవారికి కృతజ్ఞతా భావంతో ఈ యొక్క శాకాంబరి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం మనం కూడా. జై భవాని.
mangalagiri శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువారం అన్నదానం నిర్వహించారు. ఈ ధార్మిక కార్యక్రమంలో జనసేన నాయకులు తిరుమలశెట్టి కొండలరావు, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధి పుప్పాల కోటేశ్వరరావు, ట్రస్ట్ ప్రతినిధులు పందేటి సాంబశివరావు, కటారి విష్ణుమూర్తి, కర్ణాటి శివసత్యనారాయణ తదితరులు పాల్గొని మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆషాఢ అమావాస్యను పురస్కరించుకొని కాశీ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ పందేటి సాంబశివరావు గారు మరియు వారి మిత్రబృందం నలభై మంది ట్రస్ట్ సభ్యుల సహకారంతో మరియు భక్తుల సహకారంతో ఈరోజు మన mangalagiri శివాలయం ప్రాంత శివాలయం ప్రాంగణం దగ్గర శివాలయం గుడి దగ్గర భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ప్రతి అమావాస్య రోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం వీళ్ళు కొనసాగించడం ఎంతో సంతోషకరమైన విషయం.
దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని ఎప్పుడూ పెద్దలు చెప్పారు. అటువంటి సంప్రదాయాన్ని పాటిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలను చేస్తున్న ఈ ట్రస్ట్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ట్రస్ట్ ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ప్రజల యొక్క, భక్తుల యొక్క మనో
ఈరోజు అమావాస్య, ఆషాఢం అమావాస్య ఈరోజుతో పోతూ ఉంది. శ్రావణ మాసం రాబోతూ ఉంది. ముఖ్యంగా చిరుజల్లులు, చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ సమయంలో దానాలలో కల్లా అన్నదానం చాలా మంచిది అనే ఒక సదుద్దేశంతో మేము గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరం కూడా ఒక నలభై మంది సభ్యులు ఉన్నాం. మేము అందరం కూడా తలా ఎంతో కొంత ఆర్థిక సహాయ రూపేణా వారికి అందజేయడం, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు అన్నదాన కార్యక్రమం, ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఎప్పట్లాగానే మన శివాలయం దగ్గర స్వామివారి పాద సన్నిధిన ఇంత మంచి కార్యక్రమాన్ని సుమారుగా ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు వచ్చే భక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యాత్రికులు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఉచిత అన్నదాన సదుపాయాన్ని ప్రతి నెల కూడా చక్కగా సద్వినియోగం చేసుకుంటూ విజయవంతం చేస్తూ ఉన్నారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున అటానే నలభై మంది బోర్డు సభ్యులు సహకారంతో, భక్తుల సహకారంతో ఆషాఢ మాసం తెల్లారితే శ్రవణ మాసం మరి ప్రతి అమాసకి భక్తులకి దాదాపు మూడు వేల మంది చేసేవాళ్ళమే. ఇప్పుడు బయటకు వచ్చినా కొంచెం తగ్గించాం, రెండు వేల ఐదు వందలు చేస్తున్నాము. భక్తులు ఎప్పుడు వీళ్ళందరూ ఎప్పుడు ప్రజలందరూ అన్నదానం ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్నారు. ప్రతి నెల చేస్తున్నాం. అదే భోజనం అనేది ప్రతి ఒక్క మనిషి అంటాడు, భోజనం గురించి చాలా పవిత్రంగా గురించి చెబుతారు. ఈ కార్యక్రమం దిగ్గు జరగాలని ఓం నమః శివాయ. మరి వచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య రోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా ప్రజలను కోరుతున్నాం.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గురువారం తిరుప్పావడ సేవను నిర్వహించారు. గ్రామానికి చెందిన కోనంకి కృష్ణ, అప్పాపురపు వెంకటశేషగిరిరావు దంపతులు తిరుప్పావడ సేవ సే తిరుప్పావడ సేవను చేశారు. అర్చకులు వేదాంతం రామచంద్ర సాకేత్ స్వామివారికి సహస్రనామార్చన, వేద పారాయణం జరపగా మహిళలు విష్ణు సహస్రనామ పారాయణాన్ని పఠించారు. తిరుమలలో ప్రతి గురువారం వహించే తిరుప్పవాడ సేవ మాదిరిగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేపట్టినట్లు అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి గ్రామంలోని మహిళలు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కొంగర సుధీర్ బాబు, మంకద రఫణి, బాలాజీ, రవి, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు రామచంద్ర మాట్లాడారు.
వెంకటేశాయ. ఈరోజు మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో విశేషంగా తిరుప్పావడ సేవ జరగడం అయింది. తిరుప్పావడ అంటే అన్నకూటోత్సవం అని కూడా ఈ ఉత్సవాన్ని పిలుస్తారు. దుగ్గిరాల గ్రామస్తులు కోనంకి కృష్ణ దంపతులు మరియు అప్పాపురపు వెంకటశేషగిరిరావు దంపతులు ఈ విశేషమైన సేవని ఈరోజు నిర్వహించుకున్నారు. దేవస్థానానికి సుమారుగా ఐదు వందల మంది భక్తులు వేయించేసి ఈ తిరుప్పావడ సేవని దిగ్విజయవంతంగా నిర్వహించారు. అలాగే మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి శుక్రవారము కూడా విశేషంగా వైఖానస ఆగమ శాస్త్రోక్తంగా ఈ శుక్రవార విశేష అభిషేకం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి శ్రవణ నక్షత్రానికి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ శ్రావణ మాసంలో కూడా మరెన్నో కార్యక్రమాలు ఈ దేవస్థానం తరపున నిర్వహించబోతున్నారు. కావున యావన్ మంది భక్తులు కూడా దేవస్థానానికి వచ్చేసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము.
దైవతన్నః హరిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమా.
ఒక నిమిషం సార్.